మనం గర్వపడాలి. ఎన్టీ రామారావు గారు పేదల కోసం, సమాజంలో వెనుకబడినటువంటి ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినటువంటి బీసీలు, ఎస్సీలు, అలాగే మన దళితులు, ఎస్సీల కోసం, పేద వర్గాల కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం, తెలుగు వారి భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టి 43 సంవత్సరాలు, 43 సంవత్సరాలుగా ఎన్నో విజయాలు చూసాం. ప్రపంచంలో ఉన్న ఎన్నో పోరాటాలు చేశాం. అవినీతి మీద, దుర్మార్గపు పాలన మీద, నియంత్రణ పాలన మీద ప్రతిపక్షాలు ఉన్నా కానీ మనం ఎన్నో పోరాటాల్లో విజయం సాధించినటువంటి పార్టీ మనది. భారతదేశంలో మొట్టమొదట ఆడపడుచులకి ఆస్తి హక్కు ఇచ్చినటువంటి మొట్టమొదటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో కొత్త భాష చెప్పారు. సమాజ సేవ కోసమే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టారు ఈ అన్న నందమూరి తారక రామారావు గారు. వారి పుట్టినరోజు ఈ నెల 28 మహానాడు జరుపుకుంటున్నాం. కడప జిల్లాలో ఈ సంవత్సరం మహానాడు జరుపుకుంటున్నాం. ఆ మహానాడు 29వ తారీఖు జరిగే బహిరంగ మీటింగ్ కి పెద్ద ఎత్తున మీరందరూ స్వచ్ఛందంగా తరలి రావాలని ఈ సందర్భంగా మహానాడుకి మీ అందరూ పిలిపిస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే భారతదేశంలో బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగింది. రిజర్వేషన్ సౌకర్యం కల్పి రాజకీయాల్లో ప్రాధాన్యం కల్పించారు అన్న ఎన్టీ రామారావు గారు. దాన్ని మరో అడుగు ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు 25 మరి బీసీల రిజర్వేషన్ 10% పెంచారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్న ఎన్టీ రామారావు గారు ఏ ఆశయ సాధన కోసమైతే తెలుగుదేశం పార్టీని పెట్టారో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని సాధిస్తుంది ఈ తెలుగుదేశం అని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు. దాన్ని సార్థకం చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు బీసీలు, ఎస్సీలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పాలనలో వాళ్ళకి ఆర్థిక స్వావలంబన ఇచ్చారు, వారికి అండగా ఉన్నారు. బీసీల రక్షణ కోసం అసెంబ్లీలో చట్టం చేసినటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని నేను కోరుతున్నాను. పక్కా శాస్త్రి గృహ నిర్మాణం దేశంలో ఎక్కడైనా ఉందా? అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినాక, తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి పక్కా సిమెంట్ ఇల్లు, శాశ్వత గృహ నిర్మాణం మన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. అదే దేశానికి ఆదర్శం. మరి గతంలో మహిళలకు ఆస్తి హక్కు లేదు. మరి తెలుగుదేశం వచ్చినాకనే అన్న ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఆస్తి హక్కు ప్రవేశపెట్టారు. అలాగే ఈరోజు కిలో రూపాయి బియ్యంకే పేదలకు అందుతుంది అంటే దానికి కారణం మన తెలుగుదేశం పార్టీ, దానికి కారణం మన అన్న ఎన్టీ రామారావు గారు. పేదవాడి ఆకలి తీర్చడానికి ఉన్నటువంటి ఈ పథకం ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ నుండి దేశంలో అన్ని రాష్ట్రాల్లో పేదవాడి ఆకలి తీర్చే పథకాలు వచ్చినాయంటే మనకు గర్వకారణం మన అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం వల్లనే ఈరోజు మన రాష్ట్రంలో పథకాలు పక్క రాష్ట్రంలో పెడుతున్నారు. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో మనల్ని చూసి వాళ్ళు పెట్టారంటే దానికి కారణం మన అన్న ఎన్టీఆర్, అలాగే మన తెలుగుదేశం పార్టీ. అలాగే ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పెన్షన్ 25 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే ఈరోజు దాన్ని చంద్రబాబు గారు 4,000 పెన్షన్, ఒక్కొక్కరికి పెన్షన్ 4,000 చేసినటువంటి ఘనత మన చంద్రబాబు గారికి దక్కింది, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కింది, ఎన్డీఏ ప్రభుత్వానికి. అలాగే విభిన్న ప్రతిభావంతులకి, వికలాంగులకి 3,000 పెన్షన్ 6,000 చేసి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం జరిగింది. 3,000 పెన్షన్ 6,000 చేసింది విభిన్న ప్రతిభావంతులకి. అది మన ఎన్డీఏ ప్రభుత్వం అంటే. అలాగే ఈరోజు ఎన్నికలకు ముందు 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇస్తే ఈరోజు ఆ హామీని అమలు చేసింది. సంవత్సరానికి ఒకేసారి 3 గ్యాస్ సిలిండర్లకి కావాల్సిన డబ్బుని ఈరోజు పేదవాళ్ళకి అందించడానికి మరి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, సూపర్ 6 పథకాల్ని అంచెలంచెలుగా ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియకోరుతున్నాను. మన యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం 5 రోజులు మన గడ్డ మీద, వినుకొండ గడ్డ మీద పాదయాత్ర చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. పేదల్లో, సుగాలి తండాల్లో అందరితో మమేకమై కష్ట సుఖాలు తెలుసుకొని ఈ రోజు ప్రజానాయకుడు అయ్యాడు లోకేష్ గారు. మన యువ నాయకుడు పేదల కష్టాలు తెలుసుకొని 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈరోజు పేదల కష్టాలు తెలుసుకొని ఈరోజు కార్యకర్తలకి కొండంత అండగా ఉండి కార్యకర్తల సంక్షేమ నిధి నుండి ఎన్నో సేవలు చేసినటువంటి నారా లోకేష్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అదేవిధంగా చంద్రబాబు గారు బాధ్యత చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గ్రామ సీమలను అభివృద్ధి చేయండి, బాగా పనిచేయండి అని ఒక మంచి శాఖ బాధ్యత అప్పచెప్తే పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా బాధ్యతగా చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఒక కుడిభుజంగా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సందర్భం మీకు గుర్తు చేస్తున్నా, ఈరోజు మనకు అధికారం ఇచ్చారు ప్రజలు. ఇప్పుడు మన మీద బాధ్యత పెరిగింది, నా మీద మీ మీద బాధ్యత పెరిగిందని నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు గ్రామాల్లో ప్రజలకి గ్రామ నాయకులుగా మీరు, టౌన్లో వార్డు నాయకులుగా, పట్టణంలో ప్రజలకి మెరుగైన సేవలు అందించే బాధ్యత, వాళ్ళకి పెన్షన్లు కావాలన్నా, ఇళ్ళు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా దరఖాస్తులు పెట్టిప్పించి వాళ్ళ కోసం అధికారులతో మాట్లాడి ఇప్పించాల్సిందిగా మీ అందరికీ ప్రజలకి కొండంత అండగా నిలబడాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అంతేకాదు, ఈరోజు ప్రజలు మన మీద నమ్మకంతో గెలిపించారు. ఎన్డీఏ, జనసేన, తెలుగుదేశం, బీజేపీకి మరి ఒక కూటమిగా మనం గెలిచాం. అందుకే మీకు గుర్తు చేస్తున్నా, మీ గ్రామాల్లో ఉన్న, మీ మండలంలో, మీ గ్రామాల్లో ఉన్నటువంటి జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా కలుపుకొని వెళ్ళి రేపు పంచాయతీ ఎన్నికల్లో గెలవాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి. రేపు మండల ఎన్నికల్లో గెలవాలి, మండలాలను అభివృద్ధి చేయాలి. ఈ బాధ్యత కూడా మీ అందరి మీద పెడుతున్నా, మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నానని మీ అందరికీ మనవి చేస్తున్నా. గెలిచాము, మాకు మిత్రపక్షాలతో పని లేదని ఏ రోజు మనం మాట్లాడకూడదు. మిత్ర ధర్మాన్ని పాటించమని అధినాయకుడు చంద్రబాబు గారు చెప్పిన విషయాన్ని మనం పాటిద్దాం. చంద్రబాబు గారు చెప్పి గెలవాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి. రేపు మండల ఎన్నికల్లో గెలవాలి, మండలాలను అభివృద్ధి చేయాలి. ఈ బాధ్యత కూడా మీ అందరి మీద పెడుతున్నా, మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నానని మీ అందరికీ మనవి చేస్తున్నా. గెలిచాము, మాకు మిత్రపక్షాలతో పని లేదని ఏ రోజు మనం మాట్లాడకూడదు. మిత్ర ధర్మాన్ని పాటించమని అధినాయకుడు చంద్రబాబు గారు చెప్పిన విషయాన్ని మనం పాటిద్దాం. చంద్రబాబు గారు చెప్పారు, బీజేపీ జనసేనతో మిత్రధర్మం పాటిస్తూ ముందు ఐకమత్యంతో ముందుకెళ్ళమన్నారు. ఆ విధంగా మిత్రధర్మం పాటించి జనసేన బీజేపీతో కలిసి స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని పంచాయతీలు, మండలాలు గెలుస్తామని గట్టిగా చప్పట్లతో మీ ఆమోదాన్ని తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నా. అలాగే 3 సార్లు నన్ను ఎమ్మెల్యేగా ఈ గడ్డ మీద గెలిపించారు. గతంలో ఎవరికి ఇవ్వనంత మెజార్టీ మీరందరూ నాకు ఇచ్చారు. 30,300 మెజార్టీ ఈ వినుకొండ గడ్డ మీద రావటం అంటే సామాన్యం కాదు. అంత భారీ మెజార్టీ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకోవటమే నా ముందున్న లక్ష్యం. మీరు గమనించారు, శివయ్య స్తూపం దగ్గర రోడ్డుగా అడ్డంగా ఉన్నటువంటి షాపులు ఈరోజు లేవంటే, అంటే ఆ షాపులో అద్దెకుండే వాళ్ళు ఏమనుకుంటారో అది పాత ఆంజనేయులు ఆలోచిస్తాడు. ఇప్పుడు జీవి ఆంజనేయులు ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి ఎజెండానే ఆలోచించి దాన్ని అమలు చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. శివయ్య స్తూపం సెంటర్ విశాలమైంది. కొండ మీద నా మీద నమ్మకంతో గెలిపించారు. ఒకటి, కార్యకర్తలు వెళ్తే నాయకులు పనిచేయాల. అందరూ ఏ గ్రేడు అధికారులు లేరు సమాజంలో. అందరూ మనకి ఏ గ్రేడ్ అధికారులు ఉండాలంటే, అందరూ ఏ గ్రేడ్ తహసీల్దారులు, విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు ఉండాలంటే, ప్రతి గ్రామంలో ఉండాలంటే కష్టమే. 5 ఏళ్ళు ఒకలా ఉండవు. అలాగే సమాజంలో అందరూ ఒకే విధమైన తెలివితేటలు ఉండరు. అందుకే A grade, B grade, C grade, D grade కూడా ఉంటారు. కార్యకర్తలకి పనిచేయనటువంటి అధికారుల్ని ఉపేక్షించేది లేదు. అది మీ అందరికీ నేను మాటిస్తున్నా. మీ ఎవరైతే కార్యకర్తలకు పనిచేయరు, వాళ్ళని ఉపేక్షించేది లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్తే, గ్రామ నాయకులు వెళ్తే, మండల నాయకులు వెళ్ళినా పనిచేసేటువంటి అధికారులకి నేను అండగా నిలబడతా. మీరు వెళ్తే పనిచేసే వాళ్ళకి ప్రోత్సహిస్తా, అండగా ఉంటా. ఎవరైతే తెలుగుదేశం నాయకులు మాటలు పెడచెవి పెడతారో, ప్రజలకి పని చేయరో, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరందరూ నన్ను వెన్నంటి ఉండి గెలిపించారు. మీ ఎన్నికలకు ముందు ఏదైతే వాగ్దానం చేశానో, కొండ మీద గుడి నిర్మాణం, గుడి కమిటీ సహకారంతో, వినుకొండ నియోజకవర్గం మీ అందరి నియోజకవర్గ ప్రజలందరి సహకారంతో, నాయకులందరి సహకారంతో కొండ మీద గుడి నిర్మాణం కోట్ల రూపాయలతో దాన్ని పూర్తి చేస్తాం. ఘాట్ రోడ్ నిర్మాణానికి చంద్రబాబు గారిని కలిసి దీనికి ఎంత ఖర్చు అయినా దీన్ని పూర్తి చేయండి అని శాంక్షన్ రాయించుకొచ్చాం. కొండ మీద గుడి నిర్మాణం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇందాక ఎంపీ గారితో మాట్లాడాం, చంద్రబాబు గారిని మళ్ళీ కలుస్తాం. ఇంటింటికి ట్యాప్లేసి వినుకొండ టౌన్లో మంచినీళ్ళ స్కీము, అలాగే గ్రామ సీమలకి బోర్లో ఫ్లోరిన్ నీళ్లు తాగే పని లేకుండా ఇంటింటికి ట్యాప్లేసి 5 మండలాలు కూడా వాటర్ స్కీము పూర్తి చేయడం లక్ష్యంగా బాధ్యతగా స్వీకరిస్తున్నా, ముందుకెళ్తామని మీ అందరికి మనవి చేస్తున్నా. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, అదే మా లక్ష్యం. అలాగే చంద్రబాబు గారు చెప్పాం, మా ప్రాంతం అంతా 2 పంటలు పండించుకోవాలి, సాగర్ నీళ్లతో ఒక పంట, గోదావరి నీళ్లతో మొదటి పంట పండించుకోవాలని చెప్పి దానికి బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తే మన ప్రాంతం అంతా సస్యశ్యామలం అయింది. 2 పంటలు, గోదావరి నీళ్ళతో పంట, సాగర్ జలాలతో ఇంకో పంట, 2 పంటలు పండించుకునే మంచి రోజులు మనకి తొందరలో రానున్న 3-4 సంవత్సరాల్లోనే గోదావరి మనకి బొల్లాపల్లి రిజర్వాయర్ పనులు మొదలవుతాయి. ఆ తర్వాత ప్రాజెక్టు 3 ఏళ్లలో పూర్తి చేస్తే మనం 2 పంటలు పండించుకునే రోజులు ముందున్నాయని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అందరూ కూడా చప్పట్లతోటి బొల్లాపల్లి రిజర్వాయర్ చంద్రబాబు గారి నిర్మాణం పూర్తి చేయాలని మనం తీర్మానంలో కూడా మనం కోరుతున్నాము. దానికోసం నిధులు ఇవ్వాలని కూడా చంద్రబాబు గారిని కోరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.